బేడబుడగ జంగం సంక్షేమ సంఘం కార్యదర్శి సిరిసాల అంజిగారు అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి కృతజ్ఞతలు తెలిపారు రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు పదిహేడు ఏళ్లుగా కుల ధృవీకరణ పత్రం లేకపోవడంతో విద్య ఉద్యోగ సంక్షేమ పరంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని తెలిపారు బేడబుడగ జంగాలను ఎస్సీ జాబితాలో చేర్చాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసే ఫైలు ఓఆర్జీఐ కేంద్రానికి పంపించారని కాని అది ఐదు నెలలుగా ముందుకు సాగకపోవడంతో అనంతపురం ఎమ్మెల్యే గారికి వివరించామని పేర్కొన్నారు ఆవేదనను గమనించిన ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాయడం సంతోషకరమని తెలిపారు ఈ సందర్భంగా సిరిశాల అంజి సిరిశాల నారాయణస్వామి శిరీశాల మల్లిక మోతి శిరవాటి సాయి మోతిరాము బలగొల్లబాబు తదితరులు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలిపారు కార్యక్రమంలో టీడీపీ నాయకులు హేమంత్ వాల్మీకి కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ మూర్తి తదితరులు పాల్గొన్నారు ఈరోజు అనంతపురం జిల్లా గౌరవ ఎమ్మెల్యే గారిన దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాదన గారికి బేడా బుడగ జంగాలం అందరం కూడా వచ్చి కృతజ్ఞతలు తెలపడానికి వచ్చాం ముఖ్య ఉద్దేశం ఏమనగా గౌరవ తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కంటే ముందు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ క్యాంపెయినింగ్ వచ్చినప్పుడు బేడా బుడగ జంగాల మీద మేము వినతి పత్రం ఇవ్వగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు బేడా బుడక జంగాలకు నేను న్యాయం చేస్తానని చెప్పి గుత్తిలో హామీ ఇవ్వడం జరిగింది అంతేకాకుండా బుక్కరాయ సముద్రంలో కూడా వచ్చినప్పుడు వినతి పత్రం ఎంఆర్పిఎస్ తర్వాత బేడా బుడగ జంగాల మేము కలిసి వినతి పత్రం ఇవ్వగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కూడా బేడా బుడక జంగా నా దృష్టిలో ఉన్నారు వాళ్ళకి న్యాయం చేస్తానని చెప్పి తెలియజేయడం జరిగింది అంతేకాకోకుండా గెలిచిన వెంటనే బేడా బుడగ జంగాలకు వాళ్ళకు న్యాయపరంగా ఎస్సీ రిజర్వేషన్ దక్కాలి కాబట్టి అసెంబ్లీ సమక్షంలో అందరి తీర్మానం చేసుకొని ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్రానికి లేఖ పంపించినందుకు గౌరవ చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి అలాగే గౌరవ బీజేపీ పార్టీ కూడా కృతజ్ఞతలు తెలప తెలపడం జరిగింది ఇక్కడే దాని తర్వాత ఇప్పుడు ఏకగ్రీవ తీర్మానం చేసి ఆ తీర్మానం లెటర్ని ఢిల్లీకి పంపించారు ఢిల్లీ పంపించిన తర్వాత భవన్ నుండి ఓఆర్జే దగ్గర ఇప్పుడు ఫైల్ ఉంది అక్కడి నుంచి బయటికి ఇప్పటికి దగ్గర దగ్గర ఐదు నెలలు కావస్తున్నాయి వరకు కూడా ఆ ఓఆర్జీలో ఉన్న ఆ ఫైల్ బయటకు రా అంటే ముందుకు కదలకపోవడంతో గౌరవ శాసనసభ్యులైన అనంతపురం జిల్లా ఎమ్మెల్యే గారైన దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాదం గారికి మేము తెలియజేయడం జరిగింది అన్నా ఇట్లా మా ఫైల్ ఓఆర్జీలో ఉంది కాబట్టి గౌరవ చంద్రబాబు నాయుడు గారిని మేము కలసాలంటే మాకు ఇబ్బంది అయితే కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక లేఖ రాసి ఆ లేఖ ద్వారా ఆ ఫైల్ ముందుకు కదిలేద చేయమని చెప్పి మేము అడిగిన వెంటనే గౌరవ శాసనసభ్యులు కూడా గౌరవ పిఏ గారి ద్వారా పూర్తి వివరణతో తీసుకొని వీళ్ళకి వీళ్ళది న్యాయమైన డిమాండ్ వీళ్ళు ఖచ్చితంగా మనం చేయాలని చెప్పేసి ఒకటికి రెండు సార్లు అడిగి ఎలా రాయాలని చెప్పి లెటర్ రాసి ఆ లెటర్ని గౌరవ దగ్గుపాటి ప్రసాదన గారు అలాగే చంద్రబాబు నాయుడు గారికి రాయడం జరిగింది రాసినందుకు గాను మా బేడా బుడగ జంగాల్ని అన్న మీరు దృష్టిలో పెట్టుకున్నందుకు మరొక్కసారి కూడా మా బేడా బుడగ జంగాల జిల్లా తరపున రాష్ట్రం తరపున నీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నీకు మరొకసారి మాకు ఏ అవసరమైనా సరే ఏదైనా సరే బేడా జంగల్ సర్టిఫికేట్ల విషయంలోనూ ఎటువంటి ఇబ్బందులైనా కూడా మీరు మాకు సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు మరొకసారి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం లో ఎలక్షన్ ఎలక్షన్ జరగకముందు గౌరవ ప్రెసిడెంట్ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బుడగ జంగాల వారికి బేడా జంగాల వారికి హామీ ఇవ్వడం జరిగింది దాని ప్రకారం మొన్న జరిగిన అసెంబ్లీలో ఏకగ్రీవంగా దాన్ని ఫైల్ని మూవ్ చేసి పంపించడం జరిగింది కానీ గత ఐదు నెలలుగా ఆర్జీఓ ఆర్జీఓ ఆఫీస్లో ఫైల్ ఉండడం వల్ల జాప్యం వల్ల వీరొచ్చి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గౌర గవీయులు దగ్గుపాటి ప్రసాద్ అన్నగారికి వినీతి పత్రం ఇవ్వడంతో ఆయన దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపుతూ ఆ ఫైల్ మూవ్ చేయమని లెటర్ రాయడం జరిగింది దీనికి బుడగజంగాల వారు వచ్చి అన్నగారి కృతజ్ఞతలు జరపడం జరిగింది కనుక కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని ఆశిస్తూ మీ కృతజ్ఞతలు చెబుతున్నాం